Hello my dear founders, Om Shri Sairam. This is Shobhan Kumar, your good friend. ఈరోజు సర్వే ట్వంటీ సెకండ్ తోటి మనకి కంప్లీట్ అయిపోతుంది. సో ఈరోజు చాలా కీలకమైనటువంటి రోజు. ఈ సర్వే వన్ని సర్వే టూ ఎలా అయితే సర్వే వన్ సక్సెస్ఫుల్ చేసామో అంతకంటే గ్రాండ్గా హండ్రెడ్ పర్సెంట్ మనం యొక్క వాయిస్ని మనం వినిపించి మన కంపెనీని మనమే చేసుకుంటూ మన స్థాయిని మనమే నిలబెట్టుకుంటూ మన భవిష్యత్తులోకి వెళ్దాం. ఎందుకంటే ఇది పర్టికులర్గా మనది, ఈ ఉన్న స్టాండర్డ్స్ మనవి, సబ్జెక్ట్ మనది, భవిష్యత్తు మనది. ఆలోచించుకోండి. ఎందుకంటే సర్వే వన్ అనేది ఒక ఓన్లీ ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు, హోమ్లో ఉన్నారా లేకపోతే హెడ్ కౌంట్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ యొక్క లెవెల్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంతవరకు ఉన్నది అనేది చెప్పారు. లెవెల్ టూ అనేది ఈ స్కే ఇప్పుడు సర్వే టూ అనేది మటుకు చాలా ఇంపార్టెంట్. అర్హత ఎవరైతే ఉన్నారో వాళ్ళని మటుకు గుర్తించడం, ఎవరు నెక్స్ట్ ఫేజ్లోకి సిద్ధంగా ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటం, వాళ్ళందరూ కూడా ఎంత సీరియస్గా ఉన్నారో అది చెప్పేటువంటి దశ. కాబట్టి ఈ దశలో సర్వే టూని బాగా అర్థం చేసుకోండి, దాని ఇంపార్టెన్స్ తీసుకోండి. ఈరోజు పర్టికులర్గా నేను ఈ వాయిస్ చేయటానికి కారణం కూడా అదే. ఎందుకంటే సర్వే టూ ఇది ఒక కేవలం క్యాజువల్గా మీరు ఆలోచించకండి. ఎందుకంటే ఇది క్వాలిఫై చేస్తున్నారు అంటే ఇక్కడ మీకు ఇంకోటి ఏంటంటే ఎంపక ఎంపిక అనేది మనం ఉంచుకోవాలా వద్దా అనేది మీ ఇష్టం. ఎందుకంటే మీ ఈ ప్రయాణంలో ఎవరు ఎవరు పంచుకోవాలో ఎంచుకునే హక్కు కంపెనీకి ఉందని చెప్పడం జరిగింది. ఎవరైతే సేమ్ యాటిట్యూడ్ ఉన్న వ్యక్తులు మాత్రమే మనము కొనసాగుతారు, అంటే ముందుకు వెళ్తారనమాట. We want same attitude people అని చెప్పేసి మనకి ఫౌండర్స్ అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా మనం ఏదైతే ప్రూనింగ్ ఏదైతే ఉందో, కటింగ్ అంటే అనవసరమైనటువంటి ఏదైతే ఉందో ప్రూనింగ్ అనుకోవచ్చు, లేకపోతే ఫిల్టరింగ్ అనుకోవచ్చు, ఏదైనా సరే అందరూ అందరూ కూడా ఇందులో కొనసాగుతారని అనుకోకండి. ఎందుకంటే ఎవరైతే అటెండెన్స్ ఎవరైతే సర్వే నెంబర్ టూలో చేస్తారో అందులో కూడా ఎవరైతే పాజిటివ్గా మీరు అప్రోచ్ అవుతారో వాళ్ళనే తీసుకుంటుంది. ఒకవేళ అలాగా అలా అలా యాటిట్యూడ్ లేని వాళ్ళని, ఆ ఫిట్ కాని వాళ్ళని కూడా తీసేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే క్రిస్ జాన్సన్ గారు దాంట్లోకి వాయిస్ ఇచ్చినప్పుడు యాష్ ముఫారే గారు కూడా ఇంచుమించు కంపెనీ గతంలో ఉండేటువంటి దానికంటే ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తూ ఉంది. గతంలో ఉండేటువంటి విధానం వేరు, ఇప్పుడు విధానం వేరు. కంపెనీ ఇప్పుడు కంప్లీట్గా ఒక ఒక బిజినెస్ ఎథికల్గా ఉంటుంది, మీ హ్యుమానిటీ అన్నీ ఉంటుంది. అలాగని చెప్పి అక్కడే అయిపోవట్లేదు, కంప్లీట్గా బిజినెస్ మీద ఫోకస్ చేస్తుంది. అది నేను అందుకు చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఒక చారిటీ కాదు, ఇది ఒక ఎంటైటిల్మెంటు. ఇది మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పి మిమ్మల్ని అందరినీ బతిమలాడి చెప్పేటువంటి కాదు. ఇప్పుడు కంపెనీ అనేది అఖండమైనటువంటి విజయంతో అఖండ చాలా ఉన్నతమైనటువంటి వేగంతో వెళ్తుంది. కాబట్టి ఇక్కడ కంప్లీట్గా బిజినెస్ మైండ్ సెట్ అనేది కనిపిస్తూ ఉంది బిజినెస్ తోటి. అంటే ఎందుకంటే ఎవరైతే తన యాటిట్యూడ్కి భవిష్యత్తుకి కంపెనీలోని ఎవరైతే నిలబడతారో, కంపెనీని నిలబెడతారో, తన తన వెనక తన వెనక అనుసరిస్తారో, ఈ ఎవరైతే వృద్ధి చెందాలనుకుంటున్నారో, ఎవరికి ఫ్యూచర్ కావాలో వాళ్ళు మాత్రమే కొనసాగుతారు అన్నట్టుగా మీకు చెప్తున్నారు. కాబట్టి మీకు ఎంత ఇందులో ఎంత పెట్టుబడి పెడతారో, మీ టైంని, మీ యొక్క ఆలోచనల్ని, మీ యొక్క అంతేగాని ధన సంబంధమైంది కాదు. మీ ఓన్లీ మీ యొక్క ప్రెజెన్స్, మీ యొక్క యాటిట్యూడ్ అండ్ మీ యొక్క కంపెనీతో ఉండేటువంటి మీకు బాండేజ్, ఇది మాత్రమే ఇది దృష్టిలో పెట్టుకొని చేయండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనం దాటితే మళ్ళీ మనం తర్వాత ఇవన్నీ ఉండదు. ఎందుకంటే కల్చర్లో కూడా కల్చర్లో కూడా మార్పు వచ్చింది. గతంలో మీకు అనేది ప్రీ వెబినార్లు కానీ, లేకపోతే డ్రీమ్స్, ఆ డ్రీమ్స్ ఉండేటువంటి స్టోరీస్, వాటికి జరిగేటువంటి ఇవి అవి ఇవన్నీ మనం చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడంతా కూడా it's very very serious and పర్టికులర్గా కంపెనీ అనేది చాలా సీరియస్గా ఉంది, చాలా వేగంగా ఉంది, చాలా చాలా మెటిక్యులస్గా ఉంది. అంటే ఈ వీటన్నిటికీ పాటు మనం తీసుకునేటువంటి ఏ ఎథిక్స్ అయితే అనుకుంటున్నాం, ఏవైతే ఉన్నాయో అంత రిజల్ట్ ఓరియంటెడ్గా ఉండబోతుంది, చాలా వేగవంతంగా ఉండబోతుంది. కాబట్టి గతంలో లాగే మీరు గతంలోనే ఉండిపోయి గతంలో లాగే మనకు పర్వాలేదులే, ఏదైనా పర్వాలేదు, కంపెనీ లీగల్గా ఉంది, కంపెనీ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది, ఏం కాదు. కంపెనీ చాలా దూసుకుపోయేది ఉంది. ఎవరైనా సరే, ఈవెన్ సెక్ కానీ ఎవరైనా సరే అందరూ కూడాను కంపెనీ యొక్క వేగాన్ని కంపెనీకి ఫుల్ రైట్స్లు ఇచ్చేసినట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే కంపెనీ చాలా స్పీడ్గా ఉంది మీకు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ యాష్ గారు చెప్తుంటారు ఇప్పుడు కూడా క్యాప్స్ లేవు, దీనికి లిమిట్స్ లేవు, ఉండదంతా మీ యొక్క కృషి, మీ యొక్క నమ్మకం, మీ మీరు కంపెనీని అంటిపెట్టుకున్న విధానం, మీరు పాజిటివ్గా రెస్పాండ్ అయితేనే. సో ఏదైతే ఉన్నదో మీరు ఆ త్రీ సర్వేలో ఉండేటువంటి మూడు క్వశ్చన్స్ వెరీ వెరీ సింపుల్, చాలా చాలా ఫాస్ట్గా మీరు చేసుకుంటూ కంపెనీలో మనందరం కూడా ఏ ఒక్కరు మిస్ అవ్వకుండా, అంటే మనం వెళ్ళేటువంటి క్రమంలో ఎవరిని మిస్ అవ్వకూడదు, ఎవరు అసంతృప్తిగా ఉండకూడదు, ఎవరు నెగిటివ్గా మిగిలిపోకూడదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం చూపించి మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. కంపెనీలో ఉంటూ మన ప్రపంచానికి ఒక చేసుకునేటువంటి గొప్పదైన అరుదైనటువంటి అవకాశం, సువర్ణ అవకాశం మన చేతిలో ఉంది. కాబట్టి మీరు పాజిటివ్ వైపు, కుడి వైపు వెళ్తారా, ఎడం వైపు వెళ్తారా, మీదికి వెళ్తారా, కిందకి జారిపోతారా, దిగ జారిపోతారా, వెనకబడిపోతారా, నష్టపోతారా, ఇవన్నీటువంటి ఆలోచన మీదే, మీ ఆచరణ మీదే. కాబట్టి ధర్మం మీదే, కర్మం మీదే. కాబట్టి అందరూ కూడా మనం ఎందుకు చెప్తున్నామంటే ప్రతి ఒక్కరూ ఇది సమస్య నాదొక్కరిది కాదు, మీదొక్కరిది, అందరిది, మన అందరిది. ఎందుకంటే అందరం ఫలం పొందాలి, అందరం గొప్పగా ఉండాలి. So you are all you are all disciples of Mister Ash Mufareh. ఎందుకంటే you are founders, not only founders, hallmarked pioneer, loyal founders. అదొకటి గుర్తుపెట్టుకోండి. చాలా చాలా ఉజ్వలంగా ఉండబోతుంది. ఇన్నాళ్ళు ఆడిన ఆట వేరు, ఇక ముందు ఆడబోయిన ఆట వేరు, మన మనం మన గమనం వేరు, మన గమ్యం వేరు, మన జీవితం వేరు, మన జీవనం వేరు. చాలా అద్భుతంగా ఉండబోతుంది. అండ్ ఎనాక్ట్ అకార్డింగ్లీ. అండ్ మీ అందరికీ అదే నేను చెప్పి విన్నవించుకుంటున్నాను. And thank you very much. Me Shobhan Kumar, Shobhan, Kakinada. Thank you.